ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి. నేను ఈ దినాన్ని దీవించండి ప్రభా. మీకు వందనాలు నాయన ప్రభా. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి మీ పరిచర్యలు వాడుకొనమని, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో వారందరినీ దీవించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నా ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదిహేనవ వచనాన్ని ధ్యానించుకుందామండి. చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూసిరి అని ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రాంతము ఏ ప్రాంతము అని మనం చూసినట్లయితే గలిలయ ప్రాంతంలో ఉన్న అన్యజనులకు దేవుని గురించిన జ్ఞానము లేనట్లుగా ఈ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. వీరు అన్యజనులు కనుక అన్యజనులు కనుక వీరికి దేవుని యొక్క జ్ఞానం అనేది అస్సలు తెలియనట్లుగా ఉన్నారు. వీరు వీరు ఎలా ఉన్నారంటే చీకటిలో ఉన్నారు. వీరిలో ఏమి లేదు, అసలు వెలుగు గురించి కొంచెం కూడా తెలియదు. అంతేకాదు మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్నవారికి అని ఇక్కడ లేఖనము మనం చూస్తున్నాం. అటువంటి వారికి దేవుడు నిజమైన వెలుగుగా వెలుగు కాబట్టి ఆయన దూరస్థులైన వారందరూ అన్యులు, ఇశ్రాయేలీలకు మరి అన్యులుగా ఉన్నారు కనుక వీరికి వెలుగు అనేది విషయాన్ని గురించి అసలు తెలియనే తెలియదు. కాబట్టి వీళ్ళు ఏ స్థలంలో ఉన్నారంటే అండి, మరణక మరణకరమైన ప్రదేశాల్లో ఉన్నారు, ఇంకా మరణ ఛాయలో ఉన్నారు. అలాంటి స్థలాలలో కూర్చుని ఉన్నారు. అటువంటి వారి మధ్యకి ఏమొచ్చిందంటే అండి, వెలుగు ఉదయించింది అని మనం చూస్తున్నాం. ఈ వెలుగు ఎవరు అని మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారిగా మనం చూడవచ్చు. యేసుక్రీస్తు వారు వారి వద్దకు రావటంతో వారిలో గొప్ప వెలుగు చూసినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఎందుకంటే ఆయనే లోకానికి వెలుగై ఉన్నాడని యోహాను సువార్తలో చూస్తాం. మరి పాత నిబంధన గ్రంథాల్లో చూసినట్లయితే, ప్రవచనాలు చూసినట్లయితే మెస్సయ్య అని గురించి రాయబడటం మనం చూస్తాం. మెస్సయ్య అనగా వెలుగు అని మనము వాక్య భాగంలో చూడవచ్చు. దానియేలు గ్రంథంలో చూస్తాము. దానియేలు రెండు ఇరవై రెండులో చూసినట్లయితే ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది అని వ్రాయబడి ఉంది. వెలుగు యొక్క నివాస స్థానం ఎవరి యొద్ద ఉందంటే అండి, దేవుని యొద్ద ఉందని ఇక్కడ వాక్య భాగంలో రాయబడటం మనం చూస్తున్నాం. అదే కీర్తనల గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరి బయలుదేరును, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చునని వ్రాయబడి ఉండటం చూస్తున్నాం. నిజంగా ఆధ్యాత్మిక స్థితిలోనికి మరి ఆధ్యాత్మిక కనుదృష్టి కలిగి కలిగిన వారందరూ కూడా ఆయన దేవుని స్వరూపం యొక్క మహిమ అయి ఉన్నాడని మరి వాక్యము మనకి ప్రకటిస్తుంది. ఇది ఆయన గురించి ప్రకటించవలసిన సువార్త. వారికి దేవుని జ్ఞానము జ్ఞానపు వెలుగు అయినట్లుగా మనము చూడవచ్చు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగులో మనము చూసినట్లయితే నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడి ఉంటుంది. నాలుగు నుంచి ఆరు వరకు చూస్తే, దేవుడు స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసినని అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును అని పలికిన దేవుడే తన మహిమను గూర్చి జ్ఞానము యేసుక్రీస్తు నందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. గనుక మేము మిమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు కానీ గనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు కానీ క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము అని రెండో కొరింథీలో నాలుగు అధ్యాయము నాలుగు నుంచి ఆరు వరకు మనం చూస్తున్నాం. అలాంటి వెలుగైన ప్రభువుని వీరికి కనుపరచటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతానికి వెళ్ళినట్లుగా మనం చూడవచ్చు. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెళ్ళి సువార్తను ప్రకటించినట్లుగా మనం లేఖనంలో చూస్తూ ఉంటాం. ఆయన స్వయంగా జీవాధిపతి అయ్యుండి, ఆయన నిత్య జీవానికి కర్త అయ్యుండి ఆయన వారిని దర్శించినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాం. భూమి మీద ఉన్న అనేక జనములకు ఎప్పుడు ఉదయించిన తరహాలో మరి జీవపు వెలుగు వారికి ఉదయించినడు. స్వయంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే వారి మధ్యకి వెళ్ళి ఆయన జీవించినట్లుగా లేఖనములు మనకి తెలియపరుస్తున్నాయి. జీవిస్తూ ఆయన ఏం చేశారంటే అండి, వారిలో వ్యాధుల చేత ఉన్న వారిని, ఆ తర్వాత రోగముల చేత బాధింపబడే వారిని, అనారోగ్యంగా ఉన్నవారిని స్వయంగా ఆయన స్వస్థపరిచినట్లుగా ఈ లేఖనములో మనం చూస్తున్నాం. ఆయన ఎవరు అని మనం చూస్తే మలాకి నాలుగు రెండులో రాయబడినట్లుగా ఆయన మరి నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయను గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు అని అక్కడ రాయబడటం మనం చూస్తున్నాం. ఆయన రెక్కలతో వారికి నీతి సూర్యుడు ఉదయించినట్లుగా మనము లేఖనములో చూస్తున్నాం. ఆయన గొప్ప వెలుగుగా వారి మధ్య నివసించినట్లుగా చూస్తున్నాం. మనుషులను మరణం నుండి జీవంలోనికి దాటించి మరణ ప్రదేశాల్లో కూర్చున్న వారిని తేజోవాసులుగా మార్చట మార్చగల సువార్త వెలుగు నిజంగా ఎంతో గొప్పదిగా మనము లేఖనముల ద్వారా చూస్తున్నాం. అది వారు వెదికి కనుగొనాలనుకున్నా వారికి దొరికేది కాదు, కానీ ఆయనే వారి యొద్దకు వెళ్ళి వారితో మాట్లాడినట్లుగా, వారిని ఏర్పాటు చేసుకున్నట్లుగా లేఖనం తెలియపరుస్తూ ఉంది. కాబట్టి మరి ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వేటికి చీకటిలో మరణ ఛాయలోను కూర్చుని ఉన్నారు. దేవుడు తన సువార్త వెలుగుతో వారిని సంధించేలా మనము నిత్యము ప్రార్థించే వారముగా మనం ప్రయత్నం చేయటం మానకుండా ఉండాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. కాబట్టి వారి వారి కొరకు భారం కలిగి ప్రార్థించే వారముగా మనం ఉండాలి. మరి చీకటి రాత్రి కారణంగా అయితే సూర్యుడు ఉదయించే సమయం వస్తుందని నిరీక్షించవచ్చు, కానీ చీకటి గుడ్డితనం వల్ల కలిగిందైతే సూర్యుడు ఉదయిస్తే మాత్రమే సరిపోదు, కానీ ఆ చీకటిని అధిగమించగల ప్రభువైన యేసు క్రీస్తు వారు వారిలో ఉదయించాలి. అప్పుడే వారు ధన్యులుగా పిలువబడతారు. వారు ధన్యులుగా పిలువబడాలంటే మనం నిత్యము ప్రార్థించే వారముగా ఉండాలని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. ఈ ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడారు మా తండ్రి, మీకు వందనాలు. మీరు వెలుగుగా రక్షణ లేని బిడ్డలకు మరి ఉదయించమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి, మీ సహాయం అనుగ్రహించండి. మరణ ఛాయలో ఉన్న బిడ్డలను లేవనెత్తి వారిని జీవింప చేయమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.